తైలం సంగతేమో కానీ ఇసుక నుంచి సర్కార్ ఖజానాకి మస్తుగా పైకం వచ్చి పడుతోంది. గతంతో పోలిస్తే ఇసుక మీద వందకు వంద శాతం పెరిగింది. అందుకు కారణాలేంటి? ఇది ఎలా సాధ్యపడింది?
ఇసుకేస్తే ఇన్కమే ఇన్కమ్, తగ్గేదే లేదన్నట్టుగా ఇసుక మీద తెలంగాణ ఖజానాకు రాబడి గణనీయంగా పెరుగుతోంది. నెల రోజుల్లో వందకు వంద శాతం ఆదాయం పెరిగింది. ఇసుక అక్రమ తవ్వకాలు, అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపడం వల్లే ఇది సాధ్యమైందన్నారు C M Revanth Reddy. Command control సెంటర్లో గనుల శాఖపై సమీక్ష నిర్వహించిన సీఎం ఇసుక అక్రమ రవాణాను అరికట్టడం వల్ల ప్రభుత్వానికి ఆదాయం ఆ స్థాయిలో పెరిగిందని అధికారులకు వివరించారు. సీఎం ఆదేశాల మేరకు చేపట్టిన చర్యల వల్ల ఇసుక అక్రమ రవాణాను అరికట్టడం సహా వందకు వంద శాతం ప్రభుత్వానికి ఆదాయం పెంచగలిగామన్నారు టీజీఎండీసీ చైర్మన్ అనిల్.
అన్ని మెజర్స్ తీసుకోవడం వల్ల ఇవాళ ఇలీగల్ శాండ్ మైనింగ్ తగ్గడం వల్ల ఇవాళ ఆటోమేటిక్గా రెవెన్యూ పెరిగింది. అండ్ రెవెన్యూ ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ పర్సెంట్ రెవెన్యూ పెరిగింది. దట్స్ ఏం జరిగిందంటే ఇదే వన్ మంత్ బ్యాక్ మాకు పదకొండు వందల లారీలు అంటే లోడ్స్ వస్తుండే, మా రెవెన్యూ వచ్చి లెవెన్ హండ్రెడ్ డిస్పాచెస్ ఉంటుండే. కానీ ఇప్పుడు ఈరోజు చూసుకుంటే టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఉంది. సీఎం గారు మొన్న రివ్యూ చేయడము, ఆ తర్వాత చర్యలు తీసుకోవడం వల్లనే, అంటే విజిలెన్స్ పెంచడం వల్లనే ఇవాళ డబుల్ అయిపోయింది. The eleven hundred ఉన్నది ఇవాళ eleven hundred dispatches has come to two thousand one hundred, which is a drastic improvement. So ఇలాంటి చర్యలు తీసుకున్నాం కాబట్టి, ఆ మెజర్స్ తీసుకున్నాం కాబట్టి ఇవాళ ఇంత రెవెన్యూ పెరిగింది.
ప్రభుత్వమే సరైన ధరకు ఇసుకను సప్లై చేస్తే శాండ్ మాఫియా ఆటలు సాగవని అధికారులకు దిశానిర్దేశం చేశారు సీఎం. డిమాండ్ అండ్ సప్లై ప్రకారం హైదరాబాద్కు మూడు వైపులా ఇసుక స్టాక్ పాయింట్లను ఏర్పాటు చేయాలన్నారు.
ట్రై is supply demand మధ్య balance, we have to strike the balance. దాని డిపార్ట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా మెయిన్ కన్జ్యూమర్కి ఇబ్బంది రాకుండా డెఫినెట్గా ప్రయత్నం చేస్తాం. కన్జ్యూమర్ ముఖ్యంగా ఆయనకు పెయిన్ లేకుండా చేసే బాధ్యత టీజీఎండీసీ తీసుకుంటుంది.
ఇక నుంచి ప్రభుత్వం చేపట్టే నిర్మాణాలు సహా నిర్మాణ రంగ సంస్థలకు టీజీఎండీసీ ద్వారా ఇసుక సరఫరా చేయాలని అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి.
ఇప్పుడు ఇరిగేషన్ కూడా టీజీఎండీసీ సప్లై చేస్తారు, రేజింగ్ కాంట్రాక్ట్ పిలిచేసి రేజింగ్ కాంట్రాక్టర్ ద్వారా అవన్నీ కూడా ఆగి ఇప్పుడు అన్నీ కూడా ప్రాపర్గా పాసింగ్ త్రూ వెళ్తున్నాయి అన్నట్టు, అంటే విత్ వే బిల్సే వెళ్తున్నాయి. సో సీఎం గారు ఈ డెసిషన్ తీసుకోవడం వల్ల డెఫినెట్గా రెవెన్యూ పెరిగింది. ప్రైజెస్ అనేవి we have to keep the control on the prices. దాని డిమాండ్ విధంగా డిమాండ్ ఎంత ఉందో డిమాండ్ విధంగా డిమాండ్ ఎంత ఉందో దానికి అనుగుణంగా సప్లై అంటే we will reaches పెంచేసుకుని మేము సప్లై చేస్తుంటాం. ఆ విధంగా ఏమైతే రెవెన్యూ విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి.
చాలా కాలంగా పెండింగ్లో ఉన్న మైనర్ మినరల్ బ్లాక్ల వేలానికి టెండర్లు పిలవాలని ఆదేశించారు సీఎం. గనుల శాఖ పరిధిలోని వివిధ ఖనిజాల క్వారీలకు గతంలో విధించిన జరిమానాలు, వాటి వసూళ్లపైన అధికారులను ప్రశ్నించారు. వాటికి సంబంధించి విధానపరమైన నిర్ణయాలు తీసుకొని సమస్యలను త్వరగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.